ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు. సరే, నేను ఈరోజు ఒక పార్వతక్క తెలుసు కదా మీకు, పార్వతక్క గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే, ఈ పార్వతక్క అంట నీతులు చెప్తుందంట. నీతులు చెప్తుంటే మనమంట వినట్లేదంట. అసలు ఈ పార్వతక్క మందు తాగడం ఏంటి, మందు తాగుతూ పాట పాడటం ఏంటి? అవును పార్వతక్క, నీకు భర్త ఉన్నాడా లేకపోతే వదిలేశాడా? ఆ భర్త ఉంటే అసలు భార్య ఇలాగ యూట్యూబ్లో మందు తాగి పాట పాడుతుంటే నీ భర్త ఏం చేస్తున్నాడో, నీ పిల్లలు ఏం చేస్తున్నారు? నీ భర్త అసలే భార్య ఇలా మందు తాగి పాట పాడుతూ యూట్యూబ్లో పెడితే నీ భర్త ఎలా ఊరుకున్నాడక్క? సంసారం చేసి ఏ భర్త అయినా భార్య ఇలాగా మందు తాగి యూట్యూబ్లో పెడితే ఊరుకోడక్క. మేము మా క్రైస్తవులైతే ఇట్లా చెయ్యరు మరి. నువ్వేంటి ఇలా చేస్తున్నావు? ఏంటి పార్వతక్క ఇలాగైపోయావా? నీ వాయిస్ అయితే సూపర్ అక్క, వాయిస్ మాత్రం సూపర్ అదిరిపోయింది. కానీ నీ బుద్ధి మాత్రము పంది బుద్ధిలాగా తయారైంది. ఆ పంది తెలుసు కదా, పంది స్నానం చేయించిన దానికి బురదలోనే దొలుతుంది. నువ్వు కూడా అంతే, నిన్ను ఎన్నన్నా కానీ బురదలోనే దొలుతావు నువ్వు. ఏంటక్క అలాగైపోయావా పార్వతక్క? సరే క్రైస్తవులారా, ఒక్కసారి పార్వతక్క ఏమన్నదో చూద్దాం. ఒక్కసారి పార్వతక్క అన్న మాట,
నీతులు చెబుతుంటే గొర్రెలు వినబోయి, తన పాఠం గుణ పాఠం పాస్టరు కనడో.
నీతులు చెప్తుందంట పార్వతక్క మన క్రైస్తవులకి. మనమంట నీతులు వినట్లేదంట. ఏమి నీతి చెప్పావక్క నువ్వా? మందు తాగుతామా? ఓహో, మమ్మల్ని కూడా తాగమంటున్నావా? అవునా, వద్దులే అక్క, మాకు ఆ అలవాట్లు బాగోవు. ఎందుకంటే మా దేవుడు మందు తాగేసి ఇలాగ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాను అని చెప్పలేదక్క. చెప్పుతే కనుక చేదుము, చెప్పలేదు మరి మాకు.
సరే ఏంటక్కు ఆ గ్లాసు, నీ పాట, నీ స్టైలు, అబ్బబ్బబ్బబ్బా. నాకైతే నీ భర్త నిన్ను వదిలేసాడు, నీ పిల్లలు నిన్ను బయటకు గెంటేశారు. ఇంకో విషయం ఏంటంటే నీ వెనకాల మతోన్మాదులు, దొంగ పనికి మాలిన ఎదవలు ఉన్నారు నీ వెనకాల. ఆ పనికి మాలిన ఎదవలో నీకు డబ్బిచ్చి నిన్ను ఇలా చేయమంటున్నారు. నాకు తెలుసక్కో, నువ్వు ఎంత ధైర్యం, ఏ స్త్రీ అయినా ఎంత ధైర్యంగా చేతిలో మందు గ్లాసు, పాట, యూట్యూబ్లో వీడియో పెట్టడం, ఎంత ధైర్యం ఎవరు చేయరక్క నువ్వు చేసినట్టు. నీ వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళు బయటకి వస్తారు, రప్పిస్తాను. ఓకే ఏంటక్కు? సరే చూద్దాం. నీతులు చెప్తున్నావా? ముందు నువ్వు నీతులు నేర్చుకో. ఒక స్త్రీ అయ్యుండి ఈ నీతులు చెప్పడం ఏంటి? ఆ గ్లాస్ ఎట్టుకిని నువ్వు నీతులు ఏం చెప్పావక్క? ప్రవీణ్ అన్న పగడాల గారు చనిపోతే బాధ ఓదార్పు చేయకుండా, బాధపడకుండా పగడాలు పగిలిందా అని అన్నావే. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఏ స్త్రీ కూడా అలాగ అందం. మనం ఎవరో శత్రువు చనిపోతేనే చాలా బాధపడతాం, ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఓదారుస్తాం. కానీ నువ్వు పనికి మాలిన మాటలు మాట్లాడు, పనికి మాలిన మాటలు. అందుకే నీకు ఉందక్క, ముందు ముందు ఉందక్క ముసలి పండగ, కంగారు పడకో. గొర్రెలు గొర్రెలు అంటున్నా కదా, ఈ గొర్రెలు ఏం చేస్తారో చూద్దు కానీ చెప్తాం, చెప్పము, చేసి చూపిస్తాము. ఓకేనా? ఓకే. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, చూసారు కదా పార్వతక్క ఏమందో. ఇలాంటి మతోన్మాదులకి ఎవరు భయపడద్దు.
పాఠం గుణ పాఠం పాస్టరు కనడు, కట్టే బట్టైనా మాటే వినదోయి, కాబట్టే మందు కొట్టానోయి జో కొట్టానోయి.
చూసారు, విన్నారు కదా పాట, మందు కొట్టాను. మళ్ళీ ఆఖరిని ఏమంటుంది, మందు కాదు ఇది డికాసను. ఎందుకక్క మందు కొట్టానని నువ్వే కదా అన్నావు, మళ్ళీ డికాసను అంటున్నావేంటి? అయితే నువ్వు అటు ఇటు కాదనుకుంటా, అటు స్త్రీ కాదు ఇటు పురుషుడు కాదు.
అందుకే అటు ఇటుగా మాట్లాడుతున్నావు. సరే సరే సరే, ఓకే. అందరూ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి మతోన్మాదులకి అస్సలు భయపడొద్దు. ఇలాంటి పారతక్కకైతే అస్సలు జడవద్దు. ఓకే, ధైర్యంగా ఉండండి. దీనికి మొత్తం అందరూ కౌంటర్ ఇవ్వండి. కౌంటర్ ఇస్తే ఫుల్ కౌంటర్ ఇచ్చేయండి. ఓకే.